హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. అర్జున్ గారి బర్త్డే అనమాట. సో ఆ వ్లాగ్ అయితే మీకు ఈరోజు నేను షేర్ చేస్తూ ఉన్నాను. నిన్నంతా మనం బయట పార్టీ ఇవంతా ఉంది కదా, సో ఈరోజు సింపుల్గా అండ్ చాలా సర్ప్రైజింగ్గా స్పెషల్గా జరగబోతుంది. సో ఈ వ్లాగ్ అయితే అస్సలు మిస్ కాకండి. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే రక్షాబంధన్ అనమాట. అర్జున్ గారి బర్త్డే అండ్ రక్షాబంధన్ రెండు ఒకే రోజు వచ్చాయి మనకి. సో రాఖీ కట్టే ప్రోగ్రామ్ ఉంది. నేనైతే మా తమ్ముడికి రాఖీ పంపించాను అనమాట. ఇది వచ్చేసేసరికి ఇక్కడ నాకు గిఫ్ట్ వచ్చేసింది తమ్ముడి దగ్గర నుంచి. నేను రాఖీ కట్టలేదు కాబట్టి సో డాడీ అయితే కట్టారనమాట నా బదులుగా రాఖీ మా తమ్ముడికి. ఇక్కడ స్వీటీ వచ్చేసి వాళ్ళ మామ పంపించిన గిఫ్ట్ అయితే అన్బాక్సింగ్ చేస్తూ ఉంది. యాక్చువల్గా అది నేను పెట్టుకుంటాను వాచ్ అని చెప్పింది అనమాట. అది నీకు కాదు మా తమ్ముడు నాకు పంపించాడని చెప్పాను అనమాట. అంతే కదండి, స్వార్థం అనమాట ఈ విషయంలో, అంతే. అందులో నాకు వాడు దేవుడిచ్చిన తమ్ముడు, సో ఇంకా స్పెషల్ అనమాట. అందుకని నేను లేదు ఈరోజు నింతా నేనే పెట్టుకుంటాను వాచ్, కావాలంటే రేపు నువ్వు పెట్టుకో అని చెప్పారనమాట. అంతే కదండి, special gifts are special for someone అన్నట్టు కొన్ని కొన్ని విషయాల్లో అంతే అనమాట స్వార్థం. కానీ స్వీట్కి బాగా నచ్చింది పింక్ కలర్ వాచ్, సింపుల్ వాచే కానీ చాలా ప్రెషియస్ అనమాట నాకు మాత్రం. సో ఇంక ఈరోజు ఏంటి అంటే ప్రోగ్రామ్ ఏంటి అంటే ఆర్యకి శ్రీకి ఇద్దరికి రాఖీ అయితే కట్టాలి. ముందుగానే అన్ని దీపం అవన్నీ రెడీ చేసేసుకో, హారతి అవన్నీ ఇచ్చేసి ఫస్ట్ ఆర్యకి కట్టేసి ఆ తర్వాత మనం శ్రీ దగ్గరికి వెళ్దాము. శ్రీకి కూడా రాఖీ కట్టేసిన తర్వాత టెంపుల్కి బయలుదేరదాం అక్కడ నుంచి అని అనుకున్నాం అనమాట. అది ప్లాన్. యాక్చువల్గా టెంపుల్కి చిలుకూరు అనుకున్నాము, చాలా దూరం అండి, జర్నీ కూడా ఎక్కువే ఉంటుంది. బట్ పర్లేదు కొంచెం యాక్టివ్గానే ఉన్నా కదా బయలుదేరదామని అనుకున్నాను అనమాట. కానీ లోపల ఎక్కడో భయం భయంగానే ఉంటుందన్నమాట. అయినా పర్లేదు వెళ్దామని అనుకున్నాము. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం ముందు బుడ్డోడి దగ్గరికి. ఎంత బాగా కట్టించుకున్నాడంటే అసలు అసలు భలే క్యూట్గా అనిపించింది అనమాట. ఏం మాట్లాడకుండా సైలెంట్గా హారతి తిప్పిస్తుంటే హారతి తీసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ అక్కకి స్వీట్ కూడా పెట్టాడనమాట. ఇద్దరికి ఒక్క నిమిషం పడదు, ఏదో ఒకటి గొడవలు ఆడుకుంటూనే ఉంటారు. బట్ ఈరోజు మాత్రం సైలెంట్గా చక్కగా రాఖీ కట్టించుకున్నాడు అనమాట. నాకు ఎంత ముద్దుగా అనిపించిందో వీడు కట్టించుకుంటా ఉంటే. మామూలుగా అయితే ఎంత అల్లరి చేస్తాడో, కానీ అసలు అలాంటివి ఏమి లేవన్నమాట. చాలా సైలెంట్గా ఓకే నాకేదో జరుగుతుంది ఇక్కడ సైలెంట్గా చేయించుకోవాలన్నట్టు చేయించుకుంటున్నాడు అనమాట. ఎంత క్యూట్గా అనిపించిందో రిలేషన్. ఇలాంటి టైంలో అనిపిస్తుంది నిజంగానే స్వీటీకో తమ్ముడు ఉంటే బాగుండేది అని చెప్పి. బట్ దేవుడు ఏంటి అంటే ఎక్కడో దగ్గర రాసి పెట్టుండే కదా, అలా దేవుడైతే ఈ రకంగా ఇచ్చాడనమాట స్వీటీకి ఈ బుజ్జోడిని, అలాగే శ్రీని కూడా ఇప్పుడు. అండ్ ఇదిగోండి ఇక్కడ రాఖీ కట్టేసాము. ఇంకా రాఖీ కట్టేసి ఇంకా స్వీట్ అయితే ఇవ్వాలి కదా, స్వీట్ అక్షంతలు అవన్నీ వేయాలి కదా. సో ఇక్కడైతే స్వీటీకి రావట్లేదు అనమాట టై చేయడానికి, కొంచెం అటు ఇటు చేస్తూ ఉంటే ఇంకా నేనైతే కొంచెం గట్టిగా పెట్టాను. ఇంకా లడ్డు పెట్టంగానే కూడా చక్కగా తినేసాడండి ఆర్యగాడు. నాకు భలే ముద్దుగా అనిపించింది అసలు ఈ సీన్ చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా వీడు కూడా పెట్టాడండి లడ్డు అయితే.
నేను ఎక్స్పెక్ట్ చేయలే వాడు తినిపిస్తాడని చెప్పి. చక్కగా తిన్నాడనమాట. అండ్ ఇంక ఇక్కడ నుంచి మేము పల్లు వాళ్ళ ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఈ వ్లాగ్ నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి. మీరు చూడాలి అనుకుంటే ఆ షార్ట్ వీడియో కూడా చూడండి. ఎంత క్యూట్గా అనిపించిందో అసలు. దాంట్లో వచ్చిన కమెంట్ గురించి ఈరోజు నేను మాట్లాడతానండి. సో ఇక్కడ నేను పల్లు అయితే కలుస్తున్నాం కదా, కొంచెం ఫ్రీక్వెంట్గా కలుస్తున్నామని అనిపిస్తుంది మీకు. యాక్చువల్గా ఏంటంటే కొంచెం డిస్టెన్స్ తక్కువే అనమాట మాకు. రోజు కూడా కలవచ్చు మేము, అసలు అవకాశం ఉంది. బట్ అలా కూడా మేము కలవమండి, మ్యాక్సిమం ఫోన్లో మాట్లాడుకుంటాం అంతే. ఎక్కువగా కూడా నేను పార్వతితో మాట్లాడుతున్నాను అనమాట. డే బై డే కూడా పారు నేను ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాము. ఆ కమెంట్ నన్ను ఎందుకో ఇబ్బంది పెట్టిందండి, దాని గురించి అయితే నేను చెప్తాను ఈ వీడియోలో. ఇక్కడైతే ఇంకా పల్లు వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా. సో తను వచ్చేసరికి ఇంకా జ్యూస్ అవి ఇస్తుంది. నేనైతే తాగను అంటే లేదు కొంచెం లైట్గా తీసుకోండి అనింది. ఇంకా అంజన్ గారికి అయితే ఈరోజు కూడా వర్క్ ఉందంట, హాలిడే లేదా అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారనమాట అర్జున్ గారు అంజన్ గారు ఇద్దరు కూడా. ఇంకా నేను పల్లు అయితే అలా ఇక మాటలు అస్సలు ఆగవండి. అసలు ఏం మాట్లాడుకుంటాం కూడా అస్సలు అర్థం కాదు. అంటే యూట్యూబ్ రిలేటెడ్ కాదనమాట, పర్సనల్ లైఫ్ కానివ్వండి, ఇంక ఇదే ఎక్కువ ఉంటాయి కదండి. మనం కొన్ని బయటకు చెప్పలేని ఫ్రెండ్స్తోనే మాట్లాడుకోగలము, ఏదైనా షేర్ చేసుకోగలము. సో అలా ఇక అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ముఖ్యంగా నా హెల్త్ గురించి ఇవే ఎక్కువ డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి. ఎలా ఉంది ఏంటి ఇప్పుడు అంత దూరం జర్నీ చేయగలరా అని అడుగుతూ ఉంది పల్లు అయితే. అదే ఆలోచిస్తున్నాము అని చెప్పి మాట్లాడుకుంటున్నాము. అండ్ ఇక్కడ నేను వచ్చేసరికి పల్లు అయితే ఇంకా కుంకుమ అవన్నీ రెడీగా పెట్టేసింది. ఇంకా వీడికి రాఖీ కట్టాలన్నమాట, అదే మెయిన్ టాస్క్ అయితే. అండ్ ఎంత బాగా కట్టించుకున్నాడో చక్కగా వాళ్ళ అక్కకి గిఫ్ట్ కూడా ఇచ్చాడనమాట. సో ఎప్పుడు కూడా మేము ఒకటే చెప్పాం, ప్రామిస్ తీసుకో, ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ ఉండాలి తమ్ముడు అని చెప్పేసి తనకు తనకు కూడా చెప్పాను అనమాట. అక్కని ఎప్పుడు లైఫ్ లాంగ్ వదలకూడదు నువ్వు అని చెప్పి చెప్పాను అనమాట. ఓకే పెద్దమ్మ అని చెప్తున్నాడు. ఎందుకు క్యూట్ క్యూట్గా పిలుస్తున్నాడు అండి పెద్దమ్మ పెద్దనాన్న అని చెప్పి. నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. ఏదైనా మనం అలా పిలిపించుకోవాలన్న అదృష్టం ఉండాలి కదా. సో నాకు ఆ అదృష్టం అయితే శ్రీ ద్వారా దక్కిందనమాట. సో ఫైనల్లీ ఇంకా వీళ్ళిద్దరు కూడా స్వీట్స్ అవి పెట్టుకున్నారు. అండ్ వాళ్ళ అక్కకు కూడా కుంకుమ అయితే పెడుతున్నాడు అనమాట. చెప్తా ఉంది ఓ పక్క పల్లు అయితే, పెద్దది పెట్టకు చిన్నగా పెట్టు, అక్క మీద అంతా వెయ్యకని చెప్తా ఉంది. వాడికి ఏం తెలుస్తుంది చెప్పండి, చిన్నోడు కదా. మొత్తానికి ఇట్లా ఫొటోస్కి కూడా పోజులు అయితే ఇస్తున్నాడు. ఎంతైనా అన్న చెల్లెలు కానీ అక్క తమ్ముళ్ళ రిలేషన్ నిజంగా చాలా స్పెషల్ అండి. నాకు మా డాడీని మా అత్తమ్మని చూసినప్పుడు అలా అనిపించేది అనమాట, అసలు ఇంత ప్రేమగా ఉంటారా అక్క తమ్ముళ్ళు అది అసలు అని. నేను అంత ప్రేమను చూశానండి. మా అత్తమ్మ కానీ మా డాడీ కానీ ఒకరికొకరు ఏదన్నా చిన్నదైనా కూడా తట్టుకోలేరనమాట. మేము మా అత్తమ్మని మిస్ అయ్యి ఇప్పటికి చాలా ఏళ్ళు అయిపోయిందండి. అంటే ప్రతి రాఖీకి అసలు మా డాడీకి రాఖీ కట్టడం కానీ ప్రతి అకేషన్ మా అత్తమ్మతో మేము సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అవి ఎంత మిస్ అవుతున్నానో నాకే తెలుసు. ఈ సందర్భంగా నేను మా అత్తమ్మను కూడా ఒకసారి గుర్తు తెచ్చుకున్నాను అనమాట. అండ్ చాలా ఫేవరెట్ అనమాట చెప్పాలంటే.
కొంతమంది ఎందుకు ఇలా మాట్లాడతారో నాకు కూడా అర్థం కాదండి. కమెంట్స్‌లో ఒక కమెంట్ వచ్చిందని చెప్పాను కదా! అది ఇప్పుడు మాట్లాడతాను. ఏంటంటే యాక్చువల్‌గా పారు, నేను, పల్లు ఫ్రెండ్స్. యాక్చువల్‌గా పార్వతి ద్వారా నాకు పల్లు తెలిసిందనమాట. పల్లవి అయితే. సో, అప్పటి నుంచి నేను పల్లవికి కూడా క్లోజ్ అయిపోయాను. ఆల్మోస్ట్ కొంచెం ఇద్దరిది మైండ్ సెట్ కూడా దగ్గరగా ఉంటుంది. తొందరగా అటాచ్ అయిపోయాను అనమాట నేను. నేను యాక్చువల్‌గా అందరికీ అంత తొందరగా అటాచ్ అవ్వనండి. బట్ అటాచ్ అయితే మాత్రం నేను లైఫ్‌లో ఎప్పుడు వాళ్ళని వదులుకోను. ఇక వదిలేసుకున్నాను అని అంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడో ఏదో మిస్ అయితేనే వాళ్ళని నేను దూరం పెట్టేసుకుంటాను అనమాట. వద్దు, ఫర్దర్‌గా కాన్సిక్వెన్సెస్ వద్దు నాకు వీళ్ళతోటి అని చెప్పి దూరంగా ఉంటాను. బట్ ఇంకా కలిసి ఉంటాను, వాళ్ళు నా గురించి మంచిగా ఆలోచిస్తున్నారు అంటే మాత్రం నేను అస్సలు వదులుకోను అనమాట. ఆ విషయంలో నాకు పల్లవి అనేది బాగా అటాచ్ అయిపోయింది. సో తనకి కొంచెం దగ్గర అయిపోయాను. అండ్ అలాగే మేము ఉండేది ఒకే ఊర్లో, ఇద్దరం సిటీలో ఉంటున్నాం కాబట్టి ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు కలవడం కానీ కొంచెం జరుగుతూ ఉందండి. అంతేగాని పార్వతిని దూరం చేసిందైతే ఏమీ లేదు ఇందులో. ఆ పెట్టిన కామెంట్ ఎగ్జాక్ట్గా చెప్తా వినండి. అది నాకు పొద్దున్నే పళ్ళు కూడా మెసేజ్ చేసిందనమాట, ఏంటండి ఇట్లా పెట్టున్నారు చూడండి అని. సో నేను కూడా షాక్ అయ్యాను అనమాట. ఎక్కడ అలా మరి అలా కనిపించిందో కూడా నాకు అర్థం కాలేదు. ఏ రోజు కూడా నేనైనా పల్లవి అయినా ఎక్కడ కూడా గర్వంగా ఉండడం కానీ అలాంటివి ఉండవండి అసలు. అందరితో కలిసిపోయే మనస్తత్వమే. మీకు డబ్బు ఉంది కాబట్టి బాగా కలిసిపోయారు, పార్వతిని పక్కన పెట్టారు, మీరు బాగా కలుస్తున్నారు అని. పార్వతి ఉండేది ఎక్కడో ఊర్లో అండి, మేమిద్దరం దగ్గర దగ్గర ఉంటున్నాము. ఫ్రీక్వెంట్గా కలవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మా ఇద్దరికి. మేము వీడియోల్లో చూపించ చూపించక ముందు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. వన్స్ ఒకసారి వీడియోస్ అప్లోడ్ చేస్తుండేసరికి కొంచెం మీకు ఆడ్గా అనిపించిందేమో, అంటే ప్రత్యేకంగా ఆ కమెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. అంటే డబ్బు అనేది ఒక మనిషి రిలేషన్ని పాడు చేస్తుంది అనేది అది మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. నేను ఎగ్జాక్ట్గా చెప్పమ చెప్పాలంటే డబ్బు మనుషులు వేరేగా ఉంటారండి. వాళ్ళు అసలు ఎవరితోటి కలవరు. వాళ్ళు ఎక్కడైతే మనకి డబ్బులు వస్తాయో వాళ్ళతోటే సావాసాలు కూడా చేస్తారు. బట్ మా రిలేషన్ అటువంటిది కాదండి. నేను పళ్ళుకైనా పారుకైనా ఎప్పుడూ ఒకటే చెప్పా, యూట్యూబ్ ఉన్నా లేకపోయినా మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలాగే ఉంటుందని. మీరు పార్వతీనైనా డైరెక్ట్గా వెళ్ళి అడగచ్చు, ఈవెన్ పళ్ళు దగ్గరైనా కమెంట్ పెట్టండి, వాళ్ళు కూడా ఇదే చెప్తారు. మేము ఫస్ట్ అనుకున్నది కూడా ఇంతే. అంటే అంత కమర్షియల్గా ఆలోచించమన్నమాట ఎవరం కూడా. కంపల్సరీ ఈ రిలేషన్ ఎప్పటికీ ఉంటుందండి. కాకపోతే పార్వతిని కలవడం కొంచెం కష్టం అనమాట. తను వచ్చినప్పుడు నా వీడియోస్ చూడండి, పల్వి వీడియోస్ చూడండి, కావాలంటే మేము ఎలా ఉంటాము, మా రిలేషన్ ఏంటి అనేది మీకు అర్థమైద్ది. మేము నేను పార్వతిని ఎప్పుడైనా సరే ఫ్రెండ్లా చూడనండి, సిస్టర్లాగే చూసుకుంటాను అనమాట. నాకంటే చిన్నది కాబట్టి ఇంకా అమ్మాయిని నా చెల్లిలాగే భావిస్తాను. ఇప్పుడు పళ్ళును కూడా అలాగే అనమాట, నా సిస్టర్లాగే భావిస్తాను.
అంటే ఆ రిలేషన్ అలాగే ఉండాలి నాకెప్పుడు గూడా. దయచేసి మధ్యలోకి ఈ మనీ కాన్సెప్ట్ మాత్రం తీసుకురావద్దండి. నేనసలు దానికి వాల్యూ ఇవ్వను. మనుషులకు మాత్రమే వాల్యూ ఇస్తానండి. ఇన్ కేస్ నా లైఫ్‌లో డబ్బుకి వాల్యూ ఇస్తే నేను చాలా మందితోటి ఫ్రెండ్‌షిప్పులు చేయాలి. చాలా మందిని ఆహ్, గట్టిగా పట్టుకొని ఉండాలనమాట నా లైఫ్‌లో. బట్ నేను అస్సలు దానికి వాల్యూ ఇవ్వనండి. దేవుడు ఇచ్చినంత వరకు ఉన్న దానిలో సర్దుకోవడమే నేను ఫస్ట్ నుంచి నేర్చుకున్నాను. అండ్ ఎక్కువగా డబ్బుకు వాల్యూ ఇచ్చే వాళ్ళతోటి నేను అస్సలు ఫ్రెండ్‌షిప్పులు చెయ్యను. అండ్ అంత ఏ రిలేషన్ కూడా మెయింటైన్ చెయ్యనండి వాళ్ళతోటి. ఎందుకంటే డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఆ డబ్బుతోటే ఉంటారు. వాళ్ళకి రిలేషన్స్ అవసరం లేదు. సో, నేను అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోనండి. దయచేసి అలాంటి కమెంట్స్ అయితే పెట్టకండి. ఇంత చెప్పాలా కమెంట్‌కి అనుకోవచ్చేమో, బట్ అర్థం చేసుకుంటారు. ఇంకొకసారి అలాంటి కమెంట్స్ పెట్టకుండా ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాను. చాలా బాధేసింది యాక్చువల్‌గా ఆ కమెంట్ చూసినప్పుడు. పార్వతి కానీ, పల్లు కానీ మేమందరం మంచి ఫ్రెండ్స్ అండి. దయచేసి ఇలాంటి కమెంట్స్ పెట్టి ఆహ్, ఏది పెట్టద్దు మైండ్‌లో కూడా. ఆహ్, మా రిలేషన్ ఇన్నేళ్ళుగా ఇంత బాగుంది అని అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. తనకి కుదిరినప్పుడు వస్తది. యాక్చువల్‌గా మేము కూడా వెళ్ళొచ్చండి ఊరికి. కానీ అక్కడున్న తన అన్నీ తెలుసు కదా మీకు, తన లైఫ్ స్టైల్ అవన్నీ తెలుసు కదా! తనకే తెలుసు అనమాట. మేము వస్తే తను ఇబ్బంది పడుతుంది అనమాట. సో, అందుకోసం మేము కూడా తనని ఎక్కువ ఇబ్బంది పెట్టమండి. ఏదన్నా ఒక మంచి అకేషన్స్‌లో ఖచ్చితంగా వెళ్తాము మేము కూడా పార్వతి దగ్గరికి. మీరు కూడా చూస్తారు ఆ వీడియోస్, సరేనా? అండ్ ఇంకా అంతవరకు వదిలేద్దాము ఆ టాపిక్. ఇంకెక్కువ మాట్లాడినా దాని గురించి బాగోదు. మీ అందరికీ తెలుసో లేదో, తినైతే సుచిత్ర అండి. ఈ అమ్మాయిని నేను జిజ్ఞాస అవార్డ్స్ అని కొన్ని ఇయర్స్ బ్యాక్ అండి ఫస్ట్ టైం అక్కడే కలిశాను అనమాట. తిను పల్లుకి పర్సనల్గా ఫ్రెండ్ అండి. నేనైతే ఇంత క్లోజ్గా ఈ రోజే అనమాట కలవడం అయితే. తిను కూడా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉంది తినకు కూడా. సో అప్పుడప్పుడు డైలీ వ్లాగ్స్ పెడతా ఉంటుంది. సో చూడండి, చెక్అవుట్ చేయండి, ఇద్దరు ఛానల్స్ కూడా చూడండి. తను కూడా మంచి టాకెటివ్ పర్సన్ అండి. ఇక నేను వెళ్ళిపోదామనే మూమెంట్లో తను తను ఏం చెప్పిందంటే, నేను వస్తున్నాను Radha గారు నుండు అని చెప్పి చెప్పిందనమాట. అందుకని ఇక సరే కలిసేసి వెళ్దాము, కలవలేదు కదా చాలా రోజులైంది కదా అని. బట్ వెరీ టాకెటివ్ పర్సన్, చాలా బాగా మాట్లాడింది మా అందరితోటి కూడా. ఇంకేమైందో చెప్పమంటారా, ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము మంచిగా డిస్కషన్స్లో కూర్చున్నాము. ఇంకా ఇంకా చెప్పక్కర్లేదుగా ఆడవాళ్ళందరూ కూర్చుంటే. ఇంకా అంజన్ గారు అర్జున్ గారు కూడా మంచిగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా అలా టైం గడిచిపోయింది. అండ్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నది కూడా కాన్సెప్ట్ ఇంకా ఆపేసామన్నమాట. ఎందుకంటే ఈవినింగ్ వేరే ప్రోగ్రామ్స్ సెట్ అయిపోయినాయి. అందులో అంత జర్నీ ఈ రెయిన్లో కూడా ఎందుకో వద్దులే అని అనిపించేసింది అనమాట. మళ్ళీ ఒక రోజు వెళ్దాం, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి అన్నారు అర్జున్ గారు అయితే. సరే అని నేను ఇంకా ఓకే అన్నాను. ఈ లోపల పల్లవి అయితే స్పెషల్ సర్ప్రైజ్గా అర్జున్ గారి కేక్ అయితే తెప్పించింది అనమాట. రాస్బెర్రీ ఫ్లేవర్ ఎంత బాగుందంటే కేక్, చాలా చాలా టేస్టీగా ఉందనమాట. మేమందరం మాట్లాడుకుంటున్నప్పుడే ఎప్పుడు ఆర్డర్ పెట్టేసిందో పెట్టేసిందండి. ఇంకా నేను కూడా కట్ చేపిస్తాను అర్జున్ గారి చేత కేక్ అని చెప్పేసి. అర్జున్ గారేమో నేనేమన్నా చిన్న పిల్లోడినా రాత్రి ఒక కేక్ కట్ చేశాను, ఇప్పుడు ఒక కేక్ అంటున్నారు అని. అలా సాయంత్రం కూడా ఒక కేక్ కటింగ్ జరిగిందనమాట. ఈ బర్త్‌డే నిజంగా చాలా స్పెషల్ అండి. కాసేపు పల్లవి అయితే ఫీల్ అయిందనమాట. ఎందుకంటే మీ ప్లాన్స్ అన్నీ నేను రూయిన్ చేసేసాను, మిమ్మల్ని ఇక్కడ ఉంచేసాను అని. కానీ నిజంగా నేను బయటకు వెళ్ళడం కంటే ఇలా ఫ్రెండ్స్‌తో హ్యాపీగా గడపడాన్ని ఇష్టపడతాను అసలు. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాననమాట. తను ఫీల్ అయిపోయింది అసలు. మీరు బయటకు వెళ్ళాలనుకున్నారు టెంపుల్కి, అక్కడికి నేనే ఆపేశాను అని. బట్ అసలు అలా లేదనమాట. చాలా హ్యాపీగా ఎంత మంచిగా జరిగిందో డే అయితే. మళ్ళీ ఈవినింగ్ కూడా కలిసాం కదా ఫ్రెండ్స్ని అందరినీ. సో అట్లా డే అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అర్జున్ గారి ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేశారన్నమాట, పార్టీ కావాలి పార్టీ కావాలని. అందుకని ఇంకెలాగో ఉన్నాం కదా, సాయంత్రం మనము ఆ పని చూసేసుకుందాము, ఈ డే అయితే చాలా స్పెషల్గానే ఉంటుంది ఇంకా అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అదే అనమాట కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే. నిజంగా పల్లుకి thanks చెప్తున్నాను ఈ వీడియో ద్వారా కూడా మళ్ళీ, ఎందుకంటే డే నిజంగానే చాలా స్పెషల్గా ఎంజాయ్ చేసేలా చేసింది. అండ్ చాలా బాగా జరిగిందండి. మీ నేను లైవ్కి కూడా వచ్చాను అనమాట. వాళ్ళు లైవ్కి వెళ్దాం లైవ్కి వెళ్దాం అనేసరికి ఇంకా అందరు కూడా మీరు కూడా విష్ చేశారు లైవ్లో చాలామంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము యాక్చువల్గా, మీ విషెస్ కూడా వచ్చాయి. అండ్ ఒకటేనండి నేను కోరుకునేది, అందరి హెల్త్ బాగుండాలి, అదొక్కటి దీవించండి చాలు. హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయండి ఈ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ మధ్యలో. అండ్ ఈరోజైతే నిజంగానే చాలా స్పెషల్గా గడిచిందండి. Thank you so much. మీ అందరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ కూడా నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. అండ్ మీరు కూడా మీ లైఫ్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నానండి. Thank you so much for everything. And Suchi వాళ్ళకి కానీ పల్లు వాళ్ళకి కానీ చాలా thanks చెప్తున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసాం యాక్చువల్గా మేము ఆ రోజు అయితే.
అసలు నేను స్వీట్స్ మానేద్దాం, స్వీట్స్ మానేద్దాం అనుకుంటే పళ్ళు మళ్ళా నాకు స్వీట్స్ పెడతా ఉందండి బాగా. ఇక్కడ కేక్ అయితే ఎక్సలెంట్‌గా ఉండింది కదా! నాకు కాఫీ ఏమొద్దు, నేను కేక్ తినేస్తానని చెప్పేసాననమాట. అసలు కన్సిస్టెన్సీనే లేకుండా అయిపోయింది. అసలు ఇంకా కేక్ ఎంత నచ్చిందో నాకసలు, చాలా బాగుండిందనమాట. ఇంకా నాకు ఒక చిన్న కప్‌లో వేస్తే ఇంకా అదే తింటా ఉన్నాననమాట. మానేయాలి, మానేయాలి స్వీట్ అంటే ఎక్కడ మానుతాను చెప్పండి. చుట్టూ ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఏం చేయాలి చెప్పండి మీరే. <laughs> మొత్తానికైతే మళ్ళా కేక్ అయితే టేస్ట్ చేశాను. ఇంకా కాఫీ ఇచ్చాననమాట అర్జున్ గారికైతే. ఇంక మేము బయలుదేరుతాము అని చెప్పేసి అన్నాం అనమాట. సో కాఫీ తాగేసి బయలుదేరండి అనేసరికి ఇంకా అలా ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నాం. సుచి కూడా బాగా మాట్లాడుతుందండి. ఇంకా అసలు టైమే తెలియలేదనమాట. ఆహ్, అర్జున్ గారిని కూడా అడిగాను అనమాట, మంచిగా టైం స్పెండ్ అయిందా మీకు ఓకేనా అని. అదేం లేదు, హ్యాపీగా ఉంది, ఏం లేదు, ఆహ్, అంతా మంచిగా జరిగింది ఈరోజు అన్నారనమాట ఆయన కూడా. సో ఇంకా అది ఏం మాట్లాడుకుంటామో తెలీదండి నిజంగా. నేను పల్లి ఇట్లా వచ్చేసి ఇక మాట్లాడుకుంటూనే ఉన్నాము, ఆగట్లేదనమాట.
ఎక్కడి నుంచి ఎక్కడికో, ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి టాపిక్స్ అయితే. అలా మాట్లాడుకుంటూ ఉన్నాం. మ్యాక్సిమం ఏంటి అంటే అనవసరమైన టాపిక్స్ ఏవి తీసుకొచ్చుకోమనమాట. ఇంకా అన్నీ కూడా ఏంటి అంటే మాకు మంచిగా అంటే పాజిటివ్ వైబ్ ఉండేవి ఎక్కువ మాట్లాడుకుంటాము. సో, అదే జరుగుతూ ఉంది ఇక్కడ డిస్కషన్ అయితే. మెయిన్‌గా చెప్పాను కదండీ హెల్త్ గురించి తను చెప్తా ఉంది నాకు. మీరు స్ట్రెయిన్ అవ్వకండి, స్ట్రెయిన్ ఎక్కువయిందంటే ఇంకా థ-, థర్డ్ మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు కదా సర్జరీ అయ్యి, కాస్త జాగ్రత్తగా ఉండండి, ఇంకా సెట్ కాలేదు, మీరు నీరసంగా కనిపిస్తున్నారు అని. ఆహ్, మెయిన్ థింగ్ ఏంటంటే ఫుడ్డేనండి. మనకి మనమే అన్నీ చేసుకోవాల్సి వస్తూ ఉంది కదా. అఫ్కోర్స్ అప్పటికి హెల్పర్ ఉన్నారు కానీ ఎందుకో తెలియదండి నాకు అన్నం సరిగా తినబుద్ధి అయితే అవ్వట్లేదు ఇంకా కూడా. ఆహ్, ఇంకోటి ఏంటంటే ఆహ్, డైజెషన్ ప్రాబ్లమ్ వస్తూ ఉంటుంది కదా ఈ సర్జరీస్ తర్వాత. సో అదైతే ఫేస్ చేస్తూ ఉన్నాను. బట్ ఇప్పటికి ప్రెజెంట్ అయితే ఓకే ఓకే అనమాట. ఆయుర్వేద వాడుతున్నాను కదా, బాగానే ఉందనమాట. ఇంక ఇదిగోండి మధ్యలో సుచి కూడా వచ్చి ఇక మాట్లాడుతూ ఉందనమాట ఫుల్గా. ఇక్కడ చాలా ఫన్నీ టాపిక్స్ అనమాట. తనైతే మాట్లాడుతూ ఉంటే ఇంకా నవ్వుకుంటా ఉన్నాం మేము కూడా. సో ఇది ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ, అంతే కదండి, ఫ్రెండ్స్తో అట్లా కలిస్తే ఇక అన్నీ మర్చిపోతాం కదా. నేనైతే నిజంగా ఏది ఉండదండి ఇంకా బుర్రలో, హ్యాపీగా ఎంజాయ్ చేయడం మాత్రమే ఉంటుందన్నమాట. బట్ రోజు కలిసే అవకాశం అయితే ఉండదు కదా. సో అదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చితే కంపల్సరీ షేర్ అయితే చేయండి. మళ్ళీ మనం మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్.